ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ ధనుస్సు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ యోగం, స్త్రీ యోగం, ఉద్యోగ ప్రాప్తి ఎలా ఉండయా అనేది, స్థితిగతులు ఎలా ఉండయా అనేది మనం ఇప్పుడు చెప్పబోతున్నాం. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆలోచన విధానం ఒకే విధంగా ఉంటుంది. అంటే మనసంతా ఒకే ఆలోచనలోనే ఉంటారు. వీళ్ళు ఆలోచించి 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 ఒకే ఒక బాణాన్ని వదులుతారు. ఆ బాణం కరెక్ట్ తగులుతుంది. అంటే వీళ్ళు చిన్న వయసు నుంచి ఎక్కువగా ఆలోచన చేయకుండా, తక్కువగా ఆలోచించుకోకుండా, వాళ్ళ ఉండ వాళ్ళ చేయాల్సినంత లెవెల్లో, అంటే మనకి ఏ చేస్తే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది, అంటే మనం ఏ ఉద్యోగం చేస్తే మనకి ఆ ఉద్యోగంలో మనం నిలబ నిలబడి దాన్ని మేము సాధించే అంత శక్తి మాకు దగ్గర ఉందా లేదా అన్న ఆలోచనలోని ఒకే ఒక విధానాన్ని గ్రహించుకుంటారు. ఆ గ్రహించుకొని అదే విధంగా పోతుంటారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే, ఇలా నక్షత్ర బలములో చూసుకుంటే మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. ఈ ధనుసు రాశి వాళ్ళకి అదృష్ట జీవితం స్థానము ఈ నెలలో వీళ్ళకి కళ్యాణ ప్రాప్తి యోగం, ఉద్యోగ విధానాలు, వ్యాపార వ్యవసాయ విధానాలు కొన్ని అతి దగ్గరలోకి వస్తున్నాయి. అది వీళ్ళు విజయవంతంగా చేయాల్సిన టైం కూడా అతి దగ్గరలోనే కనపడుతున్నాయి. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమాలలో మధ్యలో కొంచెం బ్రేక్ అయిపోయి ఉన్నారు కాబట్టి మరి ఎన్నో రోజుల నుంచి కొన్ని చేయాల్సిన కొన్ని పనులు, భూమి సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, కొన్ని కోర్టు సమస్యలు కానీ, కొన్ని రావాల్సిన ఆస్తులు కానీ కొన్ని రాకోకుండా కొంత మధ్యలో బ్రేక్ అయిపోయి ఇబ్బంది పడే వాళ్ళందరికీ ఒక మంచి అవకాశం అనేది ఇప్పుడు ఒకటి రాబోతుంది. మరి మంచి మంచి కార్యక్రమాలు మీరు అభివృద్ధిగా చేయాల్సిన టైము, అభివృద్ధిగా కావాల్సిన టైము అది మీకు అతి దగ్గరలోనే కనబడుతుంది. మరి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ప్రమోషన్లు, దగ్గరికి వస్తున్నాయి. ఆ ప్రమోషన్లు కూడా మీకు అవలేలగా అయ్యే మార్గాలు కూడా మీకు కనబడుతున్నాయి. మరి ప్రేమ సమస్య, ప్రేమ సమస్యలో చూసుకుంటే మీకు ప్రేమిస్తారు కదా, మరి ప్రేమించేది మరి గురువుగారు మరి మేము ప్రేమిస్తున్నాము, మాకు దక్కట్లేదు, మాకు ఏ ప్రేమించినా మాకు కరెక్ట్గా కావట్లేదు, వస్తున్నారు దగ్గరకు వస్తున్నారు దూరం అయిపోతున్నారు, మమ్మల్ని అర్థం చేసుకోకుండా మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారని చాలామందికి చాలా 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 సందేహాలు ఉన్నాయి. కాబట్టి ప్రేమ అంటే ఒక ఇద్దరు అండర్స్టాండింగ్ తెలుసుకోవటానికే ప్రేమ. ప్రేమ అంటే మనం సాధించేది ఏముండదు దాంట్లో. ప్రేమ అంటే ఇలా ఇద్దరిలో ఉండాల్సిన మనసులో ఉండాల్సిన భావ్యం తెలుసుకునే దాని గురించే ప్రేమ. ఆ ప్రేమ మనం ప్రేమిస్తేనే వాళ్ళిద్దరు మనసులో ఉన్న విధానం అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి. ఓహో, నువ్వు ఈ విధంగా హై లెవెల్లో ఆలోచిస్తున్నావు, నువ్వు డౌన్గా ఆలోచిస్తున్నావు, అయితే నువ్వు నాకు తగవు అన్నట్టుగా వాళ్ళకి ఆటోమేటిక్గా ఆ ఐడియాలో ఆ విధానం ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఎందువల్ల అంటే ప్రేమ అంటే నాలుగు సినిమాలు చూసి రావటం, నాలుగు పార్కులు తిరిగి రావటం కాదు కదా. ప్రేమ అంటే ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని నిల ఆ నమ్మ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలంటే ఆ ప్రేమించినప్పుడు ఎదుటివాడు మనస్తత్వం, ఎదుటి స్త్రీ మనస్తత్వం తెలుసుకునేవాడే మంచి విజయస్తుడవుతాడు. అదేవిధంగా మరి ఈ ప్రేమ సమస్యల్లో చాలామంది సతమతమైపోయి దగ్గరకు వచ్చిన ప్రేమ సంబంధాలు, దగ్గరకు వచ్చిన ప్రేమ అది వాళ్ళకు దూరం అయిపోయి అదో గతి పాలైపోయి దానివల్ల కొన్ని ఇబ్బందులు అయిపోయి దానివల్ల ప్రజలలో ఒక చెడ్డ పేరు వచ్చేసి చాలా వరకు సతమతమైపోతుంటారు. అది ఎందువల్ల అంటే వీళ్ళ మీద కొన్ని దోషములు కనబడుతున్నాయి. నాగదోషములు అంటే నాగదోషం, సర్పదోషం, కాలసర్పదోషం, ఇలాంటి కొన్ని దోషములు ఇలా పేరు బలంలో కొన్ని ఈ dhanassu రాశి వాళ్ళకి కనబడుతున్నాయి. ఈ dhanassu రాశి వాళ్ళకి ఈ దోషం వలన ఏ కార్యక్రమైనా కూడా సాధించుకోకుండా దగ్గరకు వచ్చేసింది చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా పోవటం, ప్రేమించిన వాళ్ళు దూరం కావటం, మనకి ఉద్యోగ విశేషాలలో మనకి రేపు అవుతుంది అన్నంగా ఉద్యోగం కూడా అది కూడా రాకుండా పోవటం, ప్రమోషన్ మార్పు కూడా అది కూడా దగ్గరకు వచ్చింది కూడా ప్రమోషన్ బ్రేక్ అయిపోవటం, అది ఎలాంటి కొన్ని విధానాలు మీకు కొన్ని జరుగుతుంటాయి. మరి ఇలాగ మీకు జరిగేటప్పుడు మీరు కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి. మరి మీ జాతక యోగంలో నక్షత్రంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి మీ అదృష్ట యోగం కలిసి వచ్చే యోగం కనబడుతుంది. ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగము యోగములో కనబడుతుంది. భూమిలో బంగారం దొరికినట్టుగా మీకు భూమిలో ఏదో ఒక విధమైన ప్రాప్తి కలిగే యోగం అనేది ఉంది. మరి దాంతోపాటు ఎగసాయదారులకి మంచి మంచి అవకాశాలు, మంచిగా అభివృద్ధి, దాంట్లో విధానం అనేది మీకు ముందుకు రావాల్సిన ప్రాప్తి వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి. మరి ఎగసాయదారులకి మంచి శుభగడియలు, మంచి మంచి విధానాలు, విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. మరి రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి, తర్వాత రాజకీయ ఫలితంలో ఉండవలసిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, ఈ చిన్న చిన్న బిజినెస్లు చేయాల్సిన వాళ్ళందరికీ ఒక మంచి అద్భుతమైన మంచి అద్భుతాలు కొన్ని జరగబోతున్నాయి. పబ్లిక్లో ఒక మంచి పేరు, ప్రజలలో ఒక మంచి స్పందన, ఒక గౌరవము, ఒక మంచి విధానం అనేది ఇలా జాతక యోగంలో కొన్ని కనపడుతున్నాయి. అది వీళ్ళకి అనుకూల అనుకూలంగా వీళ్ళకి తప్పకుండా జరుగుతుంది. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. దాంట్లో రాజయోగం అనేది వీళ్ళకి పట్టే యోగం కనబడుతుంది. దాంతో పాటు వీళ్ళకి శుక్రమాదశ ప్రారంభం కావాల్సిన యోగం కూడా ఇలా జాతకంలో కనబడుతుంది. మరి అది కూడా అతి దగ్గరలోనే ఉండి కనబడుతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా కూడా ఇప్పుడు టయాలు అనేది పెద్దగా అనుకూలంగా లేని దానివల్ల చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకుండా అయిపోవటం, ప్రజలలో ఏడుపు, మనసు నిలకటగా ఉండకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులతో సతమతం అవుతున్నారా? మీరు తొందరపాటు లేకోకుండా మీకంటూ ఒక టైం అనేది వచ్చే యోగం అనేది దగ్గరలోనే కనబడుతుంది. మరి ముఖ్యంగా మీకు పూజా బలం, పూజా బలం అనగా దైవ బలం. ఆ దైవ బలం మీకు కావాలంటే మీరు పూజా బలాన్ని మీరు పాటించాలి. పూజా బలం అంటే మీరు దేవుడు గుళ్ళు కానీ, లేదా మీకు మీ తాతల ముత్తాతల నుంచి మీ పరంపరలో ఉండాల్సిన దేవుళ్ళు వాళ్ళని పూజించటం కానీ, మీరు ఎన్నో రోజుల నుంచి కొన్ని దేవుళ్ళని మీరు మతి మనుషుల దేవుళ్ళు కూడా మళ్ళా వాళ్ళ ఆ గుడికి వెళ్ళి మీరు కొన్ని పూజలు చేసుకోవటం కానీ, ఇలాంటివి మీరు కొన్ని చేసినట్టుగైతే మీకు గురుబలము, దిశ బలం మీకు పెరుగుతుంది. దాంతోపాటు మంచి మంచి అవకాశాలు మీకు ఎదురయ్యే మార్గాలు మీ జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది ఉన్నారు కాబట్టి మీకంటూ ఒక టైం అనేది అతి దగ్గరలోనే రాబోతుంది. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి, ఫోన్ నెంబర్కి సంప్రదించినట్టుకైతే, మా వెబ్సైట్ కింద నెంబర్ని మీరు సంప్రదించినట్టుకైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమేమి జరుగుతుంది, మీరు ప్రేమించే స్త్రీల నుంచి ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం స్థితిగతులు మొత్తం చూసి ఏ విషయమైనా కూడా మేము చెప్పగలుగుతాం. కాబట్టి సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.